ఇక్కడ కూడా వచ్చేసావా నాయన, నన్ను బతకనివ్వా నువ్వు?
kanakam, కుక్క ఎవరిది, నీదేనా? పెంచుకుంటున్నావా?
కుక్క నేనే పెంచుకుంటున్నాను.
kanakam, ఈ పొలం నీదేనా?
నాదే పొలం, నాది ఎందుకు అవుతుంది పిచ్చి? నా పొలం ఉంటే నేను ఇంకెందుకు బంగారులోనే బతుకుతున్నాను కదా.
ఓకే. కౌలు ఆహా, కూలికి వచ్చినావా?
నన్ను కూలి పనికి రోజుకు 300.
ఎన్ని కష్టాలు kanakam నీకు.
ఏం చెప్తాను, నువ్వు ఒగురుతావు కానీ ఏనాడన్నా ఒక నాకు 200 మల్లెపూలు కొన్నావు, 200 బాకీ ఉన్నావు, ఇచ్చేవా?
సర్లే కానీ
ఎదవ నాటుకుని చెప్తున్నావు నువ్వు, ఎదవ నాటుకుని ఊరు కలుపు ఎలా తీయాలి?
ఏం కలుపు తెస్తున్నావా?
కలుపు తీస్తున్నాను మరి ఏం చెప్తాను, ఇలా కలుపు తీసుకుంటున్నాను మరి.
నీకు వంగడం చేతకావట్లేదు పాపం. ఈ వయసులో ఎన్ని కష్టాలు వచ్చినాయి kanakam నీకు. అయ్యో అయ్యయ్యో kanakam, నిన్ను చూస్తుంటే చాలా బాధగా ఉంది kanakam నాకు.
నన్ను అల్లరి చేయడానికి వచ్చావు ఇక్కడికి?
అల్లరి చేయట్లేదు kanakam, నీ బాధకి నేను సపోర్ట్ ఇవ్వడానికి వచ్చిన.
నలుగురికి చెప్పి నాకు గవర్నమెంట్ ఇల్లన్నా ఇప్పించు.
వచ్చిద్దిలే kanakam త్వరలో, టెన్షన్ పడబాకు.
ఇంకెప్పుడు వచ్చేస్తుంది? నా వయసు అయిపోతుంది, 80 సంవత్సరాలు వచ్చేసింది.
వచ్చిద్ది kanakam, తొందరపడకు. ఆ పక్క పొలం ఎవరిది బాగుంది, నాటు కూడా వేసేసారు.
పక్క పొలం ఎవరిదంటే నా రంకుమూడిదని చెప్పనా? చెప్పు ఒకసారి.
అడిగినాలే kanakam.
పక్కోళ్ళది నాకు ఏం తెలుస్తుందమ్మా, నేను ఏదో కూలి పనికి వస్తున్నాను, 300 ఇస్తున్నారు, ఆ పట్టుకుని ఏదో ఒక 200 దాచుకుంటున్నాను, 100 రూపాయలు ఖర్చు పెట్టుకుంటున్నాను.
సర్లే గడ్డి పీకు. వాళ్ళు మళ్ళీ పొలం వాళ్ళు ఓనర్లు ఏడున్నారు?
ఎక్కడ ఉన్నారు అక్కడ వాళ్ళు ఏం చూడరు, ఏదో ఊరికి మనం పీకేయటం అంతే, ఇలా ఇలా అనేసి ఇలా ఇలా అనేసి వెళ్ళిపోవటం, అక్కడ అడుగు అక్కడ అడుగు ఇలా అనేసి వెళ్ళిపోవటం అంతే.
ఆహా. అలా అలా అనేసి వెళ్ళిపోవడం. కానీ పొలం పని చాలా కష్టం కదా kanakam.
ఏంటి ఇలా మన ఇష్టం, పీక్కుంటూ ఉంటూ ఉంటాం అంతే. రైతు వస్తున్నాడంటే ఇలా వంగకుండా లెగాలి, చేసేయాలి, ఇలా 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 వెళ్ళిపోవాలి అంతే.
ఏం చేస్తున్నావు kanakam ఇంతకు నువ్వు?
గడ్డి పీకుతున్నాను పిచ్చోడా,
పీకినట్టు నాకేం కనిపించట్లా అసలు.
నీకు కనిపించదు, వాడికి యాక్టింగే, నేనేం చెయ్యను అలాగా.
kanakam, ఏ పనికి పోయినా సరే దొంగలా పని చేయకూడదు, మగాళ్ళలా పని చేయాలి.
ఓయ్ అవును, శరీరం కష్టపడినాను.
మగాళ్ళలా సంపాదించుకుంటే జీవితం బాగుంటుంది, దేవుడు చల్లగా చూసుకుంటాడు.
మగవాడు 500 ఇమ్మని, మగవాడు నన్ను చల్లగానే చూసుకుంటున్నాడు, నేను ఉన్నా మాట
అయ్యో వర్షం వస్తుంది kanakam, వర్షం వస్తుంది, నడు.
ఇలా రాయి మీద కూర్చున్నావురా, అదిగో రా, వర్షం ఏమి రావట్లేదు రా,
ఏ రాయి మీద కూర్చుంటావు? చెట్టు కిందకు పోదాం kanakam. ఓరే నాయన, ఈ వర్షం ఏంది kanakam ఇప్పుడే వచ్చింది, ఇప్పుడు ఇంటికి ఎట్టపోవాలి నేను? అయ్యో అనవసరంగా వచ్చిన ఈ అడవిలోకి.
వస్తావు. నాటకాలు ఆడమంటే నీ తర్వాతే.
అబ్బా అబ్బా అబ్బా, ఏం వర్షం పడుతుంది. మెల్లగా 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 మెల్లగా. Oh my god, oh my god, oh my god.
నువ్వు ఓ my God my God అనుకో.
ఓ గట్ల మీద నడిచే అలవాటు బాగా నేర్చుకున్నావు నాతో పాటు తిరిగి.
ఎక్కడ ఎందుకు చెప్పు, మీరు సిటీలో ఉంటున్నారు, నేను ఇక్కడ ఉంటున్నాను. ఎంత బాగా ఉన్నది చూడు, చక్కగా ఉంది, ఆయమంట తింటున్నాను ఉంటున్నాను.
అవును
పచ్చా పచ్చని చేలు చూడు ఎంత బాగున్నాయి, అలా చూపించు ఒకసారి.
అవును నిజంగా చాలా బాగున్నాయి తెలుసా.
అలాగా హాయమంట బతుకుతున్నాను. ఎందుకంటే ఏదో బతుకు అక్కడ సిటీలో 5,000 4,000 ఇచ్చే అవసరమా?
కానీ ఈరోజు దేవుడు నిన్ను కరుణించిండు, వర్షం పడడం వల్ల నీకు పని తప్పింది, లేకపోతే ఈరోజు అంతా కలుపు పీక్కునేదానివి.
అమ్మ వర్షం పడితే బాబో రైతు వస్తే మళ్ళీ పీకాలి అక్కడ.
వర్షంలో ఎందుకు పీకెత్తాడు kanakam?
అవును, లేకపోతే ఊరికి
అంతేనా?
అవును.
వర్షం వచ్చినా ఏదొచ్చినా పీకాల్సిందే.
అవును, ఇగో మొన్న 2 నెలల నుండి నువ్వు రాలేదు. ఇవన్నీ నేనే నాటాను. ఒక్కరోజు గుత్తగా మాట్లాడేసుకున్నాను. 2000కి మొత్తం ఇక్కడి నుంచి ఎక్కడికి నేనే చేసుకోమన్నాడు.
ఓకే.
ఓకే, మంచి ఆయన.
ఈ నాటు కూడా నువ్వే వేసినావా?
నేనే వేసా.
ఏదో ఒక మొక్క తీసి వేయి, మళ్ళా చూద్దాం ఎలా వేస్తున్నావు.
నిన్ను ముడ్డులో పుల్ల పెట్టి కెలకొద్దు అని చెబుతున్నాను.
సరే, ఒక్కసారి ఎట్టేస్తున్నావు చూద్దాం అసలు. ఒక మొక్క తీసి మళ్ళీ. ఓ అబ్బో, నీ గోసి లంగారా? నేను నిజంగా గోసి అనుకుంటున్నా. ఓ my God.
నేను కలుపు తీసాను అంటే అప్పుడు ఇలా గోసి పెట్టుకుంటా.
ఓకే.
ఓకే, నువ్వు ఆ రాయి దగ్గరికి వెళ్ళు. ఆ రాయి మీద నుంచో, నువ్వు రాయి ఎక్కు.
కుక్క ఏంది నీ అంటే పడుతుంది?
నేనంటే ఇష్టం, అది నా కుక్కే.
నీ కుక్కేనా?
రాయి ఎక్కు నువ్వు.
అన్ని కుక్కలు నీ కుక్కలేలే కానీ.
ఆ రాయి ఎక్కుమ్మా నువ్వు.
ఆ?
పడవ రాయి ఎక్కు.
ఎందుకు?
నేను పరిగెట్టినంత వరకు వస్తాను.
పరిగెత్తుకుంటూ వస్తావా?
ఓకే.
దేనికి? అదొక ఎక్సర్సైజా?
ఆ జనాలు అందరికీ చూపెడతానికి.
ఓకే రా, పరిగెత్తు. జారి ఇప్పుడు బురదలో పడ్డావు అనుకో, నీ ముఖం.
ఏమండో శ్రీవారు, ఒక చిన్న మాట.
వద్దమ్మా వద్దమ్మో, బండ పగిలిపోద్ది బండ మీద పడితే.
ఏ ఊరు ఏది గాని.
ఈ పరిగెత్తడాలేంది? అది అంతే అంతే పడేది. అది అటు పక్కకు అటు. అదిగో అది అది.
ఇగో ఇలాగ నాకు ఇలా నాటుతాం.
ఎలా నాడతారు?
ఇగో ఇలా తీసేసి, ఇది ఉందిగా, ఇలాగే ఇలా పెట్టేసి ఇలా గోతులు ఇలా ఇలా నీటు అంతే, అది బతికేస్తుంది.
అది ఉంది. అంతే, అలా పెడితే బతికేస్తుంది.
బతికేస్తుంది.
ఎందుకు kanakam, నీకు పొలం పని రానప్పుడు రానట్లుండు.
ఉండు ఉండు నీకు.
మరీ 200 కోసం 300 కోసం నువ్వు
యాక్టింగ్.
అందరి దగ్గర యాక్టింగ్లు చేస్తా, నాకు పని వచ్చండి పొలం పని అని యాక్టింగ్లు చేసి 300 దొబ్బుకొని పోకు, దొంగ మొహం దానా.
నువ్వు దొంగ ముఖం అన్నావంటే మరి జోడు
నీ మొహంలోనే దొంగ మొహం కనిపిస్తుంది నాకు.
నా ముఖంలో లక్ష్మీకళ ఉంటుంది నా ముఖంలో.
ఇంతకుముందు ఉండే ఇంతకుముందు ఉండేది కానీ ఇప్పుడు పోయింది అది.
చీలన్నీ చూపించలేగా. పోయిందా? ఎందుకు?
దొంగ పనులు చేస్తున్నావు, మామిడికాయలు దొంగతనం, మొక్కలు.
నువ్వు ఆ మామిడికాయలు ఇంటికి పట్టుకెళ్ళి ఆవకాయ పెట్టాను, సీసాడు నీకు ఇచ్చాను.
సరే కానీ
నాలో సగం పాపం నీకు వచ్చింది.
సరే కానీ పా, వర్షం వస్తుంది, పా పోదాం పా.
అమ్మమ్మో.